ఈనాటి ముఖ్య అతిథులు పోలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ బేబీ గారు రాఘవులు గారు పెద్దలు అందరికీ ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు మరి ఇరవై ఏడవ మహాసభల సందర్భంగా పాల్గొంటున్న ప్రతినిధులందరికీ కూడా ఆంధ్ర రాష్ట్ర కమ్యూనిస్ట్ సమితి తరఫున సిపిఐ రాష్ట్ర సమితి తరఫున మీకందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాయి మరి ఇంతకుముందు ఇక్కడికి వచ్చే ముందు నిన్న మొన్న మా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశాలు విశాఖపట్నంలో జరిగాయి రెండు రోజుల పాటు జరిగిన ఆ సమావేశాల్లో ఇంతకుముందు బేబీ గారు ఇక్కడ ఏ అంశాలైతే ప్రస్తావించారో అదే అంశాలు రెండు రోజుల పాటు కూడా మేము అక్కడ చర్చించుకోవడం జరిగింది నాకు బేబీ గారు ఉపన్యాసం ఇస్తూ ఉంటే నాకు అనిపిస్తూ ఉంది నిన్న రెండు రోజులు ఏమైతే విన్నామో మళ్ళీ అదే వింటాను అని నాకేం పెద్ద తేడా ఏం వరపళ్ళ దాదాపు అన్ని అంశాలు కూడా ఇదే అంశాలపైన అక్కడ చర్చ జరిగింది చివరికి క్యూబా సంఘీభావం గురించి లాస్ట్లో చెప్పారు ఈ అంశాన్ని గురించి కూడా నిన్ననే చర్చ జరిగింది కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందు గఫూర్ మాట్లాడేటప్పుడు అన్నాడు సైద్ధాంతిక విభేదాలున్న వామపక్షాలుగా మనమందరం కలిసి పనిచేస్తున్నామని నేనేమంటాను అంటే రాజకీయ అంశాల విషయంలో కొన్ని సందర్భాల్లో మనకు కొన్ని తేడాలు ఉండొచ్చు తప్ప సైద్ధాంతికంగా మనకేం పెద్ద తేడా లేదు సైద్ధాంతికంగా సిపిఐ సిపిఎం ఇతర కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా మార్క్సిజం లెండిజం పైన ఆధారపడి మనం ముందుకు సాగుతూ ఉన్నాం ఆయా అంశాలు కొత్త అంశాలు నూతన అంశాలు ఏమైనా ప్రస్తావనకు వచ్చినప్పుడు కొన్ని అభిప్రాయాలు భేదాలు ఉంటాయి తప్ప పెద్దగా తేడా లేదు అభిప్రాయ భేదాలు వితిన్ సిపిఐలో కూడా ఉంటాయి సిపిఎంలో కూడా ఉంటాయి ఆయా అంశాలు చర్చకు వచ్చినప్పుడు ఒక్కొక్కరి అభిప్రాయం ఓ రకంగా ఉండొచ్చు కానీ అల్టిమేట్గా గత కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో కానీ లేదా భారతదేశ వ్యాప్తంగా చూసినా మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతూ ఉన్నాం ప్రజా ఉద్యమాల్లో అన్నిట్లో కూడా మనం దాదాపు ఒకే వైఖరి తీసుకుంటా ఉన్నాం కమిటీస్ ఇవాళ నేను ఒక్కటే ఒక్కటి మనవి చేయదలుచుకున్నాను ఎందుకంటే అంత సుదీర్ఘంగా బేబీ గారు చెప్పిన తర్వాత నేను జాతీయ రాజకీయాలు పెద్దగా ప్రస్తావించాను కానీ ఒక్క అంశాన్ని మాత్రం నేను నొక్కి చెప్పదలుచుకున్నా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి ఆయా ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపైన మనం పోరాటం చేశాం కానీ గత దశాబ్ద కాలంగా కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఇది గతంలో మనం ఏమి ఎప్పుడు చూసి ఉండామో భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రభుత్వం రాకూడదని మాత్రం గట్టిగా కోరుకోవాలి ఎందుకంటే వాళ్ళు చాలా పక్కా క్లారిటీతో ఉన్నారు వాళ్ళు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఈ దేశానికి వాళ్ళు చేసింది ఏమీ లేదు ఒక్క మౌలిక సమస్య పరిష్కారం చేయలే ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయలే ఒకే రెండే రెండు అంశాలు ఒకటేమంటే మత ప్రాతిపదికపైన సమాజాన్ని చీల్చడం మెజారిటీ మతస్తుల్ని పెంపర్ చేయడం కార్పొరేట్లు కొమ్ముగాయడం వారికి అనుకూలంగా ఆర్థిక విధానాలు రూపొందించడం వారితో మళ్ళీ కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకోవడం ఈ దేశ రాజకీయాన్ని సమాజాన్ని మతపరంగా విభజించి తద్వారా తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి వారు ముందుకు పోతూ ఉన్నారు మీరు ఏ బీజేపీ వాళ్ళని అడగండి ఏ ఆర్ఎస్ఎస్ వాళ్ళని అడగండి అయ్యా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి మూడోసారి కూడా వచ్చాడు కదా ఈ పది సంవత్సరాల ఆరు నెలల కాలంలో ఏడు నెలల కాలంలో మీరు ఒక్క మౌలిక సమస్య బేసిక్ ఇష్యూ ఏదైనా ధరల సమస్య కానీ నిరుద్యోగ సమస్య కానీ పేదరికం సమస్య కానీ రైతుల సమస్య కానీ లేదా వారు చెప్పినట్లుగా బ్లాక్ మనీ గురించి కానీ వారు ఏది మాట్లాడడం లేదు ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఏం మాట్లాడుతూ ఉన్నారంటే ప్రపంచంలో ఎక్కడా జరగలేదు అది మన భారతదేశంలో జరుగుతూ ఉంది అదేమంటే కోట్లాది మంది ఒకే దగ్గర గంగలో అన్నారు మునిగిన దగ్గర అన్నారు కుంభమేళా జరుగుతుంది ఇలాంటి ఈవెంట్ ఎక్కడా జరగలేదని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం ముప్పై నలభై మంది చనిపోయింది చెప్పుకోవడంలే అది జరిగింది చెప్తా ఉన్నారు నిజంగా ఎంత కాంట్రవర్షి అంటే ప్రపంచంలో ఇవాళ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంతో అభివృద్ధి సాధించి అన్ని దేశాల్లో ఈవెన్ వెనుకబడిన దేశాల వాళ్ళు కూడా వాళ్ళు కోట్ వేసుకొని సూటు బూట్ వేసుకొని వాళ్ళు ముందుకు సాగుతూ ఉంటే ఇక్కడ వెధవలు అసలు బూడిది పూసుకొని పుర్రలేసుకొని అదే మన సాంప్రదాయమైనట్లు బట్టలిప్పేసి రోడ్డంతా తిరుగుతో దాన్ని టీవీలో ప్రచారం చేసుకొని ఇది ప్రపంచం ఎక్కడ జరగలేదు ఇక్కడే జరుగుతుంది అంటే అది ఏ రకమైన అభివృద్ధికి సంకేతం అని నేను అడుగుతాను దురదృష్టమై మనం కూడా మాట్లాడలేని పరిస్థితి వస్తుంది ఏమంటే అది వారి మత భావన మత భావన ఇది కాదని నేనంటా అది ఏ మతమైనా అది క్రిస్టియానిటీ కానీ ముస్లిం కానీ ఇస్లాం కానీ లేదా సిక్కు మతం కానీ హిందూ మతం కానీ ప్రజలు అభివృద్ధి దిశగా ముందుకు పోయే పద్ధతుల్లో ఉండాలి తప్ప వే తిరోగమనం వైపు ఆదిమ సమాజం వైపు వెనక్కు తీసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి ఏమంటే ఖచ్చితంగా మన బాధ్యత పెరిగింది మరింత సమరశీల పోరాటాలకు సైద్ధాంతికంగా రాజకీయంగా ఆర్థికంగా వారి విధానాలను ఎదుర్కొనేందుకు మిగతా విషయాలు ఎవరికీ భేదాభిప్రాయాలున్నా భారతదేశంలో ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని సైద్ధాంతికంగా రాజకీయంగా ఎదుర్కోగలిగిన శక్తి ఒక్క కమ్యూనిస్టులకు మాత్రమే ఉంది మిగతా వాళ్ళు రాజకీయంగా వాళ్ళు కూడా పోరాటం చేయవచ్చు సైద్ధాంతికంగా రాజకీయంగా ఎదుర్కొనే శక్తి అది వామపక్షాలకి కమ్యూనిస్టులకు మాత్రమే ఉంది దాన్ని ముందుకు తీసుకోవాలని మనవి చేస్తా ఉన్నా అదేవిధంగా రెండవ అంశం ఇది మన ఆంధ్ర రాష్ట్ర మహాసభ కాబట్టి మన ఎన్నికల వరకు ఒక పరిస్థితి ఉంది ఆయన జగన్మోహన్ రెడ్డి సీత ఎవరు మాట వినడని ఆయన ఐదేండ్లు నే నాదే ఉంటుంది ఇంకా ముప్పై ఏండ్లు నేనే ఉంటా నేను ఎవరు ఎవరి మాట వినాల్సిన పనిలే ఎవరిని అర్జీ కూడా తీసుకోవాల్సిన పనిలే ఆయన ఇంటికి ఎవరిని రానియడు పోలీసులు కాపలా పెట్టుకుంటాడు ఆఫీస్కి ఆయన రాడు ఇంకా ఆయన ఎట్లా కలుస్తారు ఎవరూ గలవలేకపోయినాం మనం కలవలే వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా కలవలే ఎవరు కలవలే ప్రజలు బుద్ధి చెప్పారు కొత్త ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఇప్పుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఎనలేని మెజారిటీ ఇచ్చారు ఎనలేని మెజార్టీ పైగా అధికారానికి వచ్చినాక ప్రచారం చేసుకున్నారు ఇక్కడ ఎన్డీఏ సర్కారే అక్కడ ఎన్డీఏ సర్కారే ఇది డబల్ ఇంజన్ సర్కారు బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది అని చెప్పి ప్రచారం చేశారు గుడ్ డబల్ ఇంజన్ సర్కారే కదా పైగా మన హోమ్ అమిత్ షా గారు వచ్చినప్పుడు చెప్పారు ఈ ఏడు మాసాల కాలంలో కేంద్ర ప్రభుత్వము మూడు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేశామని చెప్పారు మూడు లక్షల కోట్లు మరి మూడు లక్షల కోట్ల రూపాయలు అసలు చంద్రబాబు గారు అక్కడే ఉన్నారు ఏం మాట్లాడు పవన్ కళ్యాణ్ చప్పట్లు కొడతాడు మరి మూడు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం మీకు అక్కడి నుంచి వచ్చింటే మీరు కనీసం రైతులకు ఇచ్చిన వాగ్దానం ఇరవై వేల రూపాయలు ఇవ్వడం లేదు ఫీజు ఇవ్వడం ఇవ్వడంలే మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి మీ దగ్గర డబ్బులు లేవంటా ఉన్నారు పైగా ఆర్థికంగా దివాళీ తీసుకుని అప్పుడు పుట్టడం లేదంటా ఉన్నారు కాబట్టి హోమ్ మినిస్టర్ అమిత్ షా చెప్పింది కరెక్టా లేకపోతే మీరేమన్నా డబ్బులన్నీ పీట్లో పెట్లో పెట్టుకొని జనానికి ఇట్లా చెప్తా ఉన్నారా కాబట్టి ఏమంటే వారే సమాధానం చెప్పాలి నిజంగా ఆర్థిక సాయం లక్షల కోట్ల రూపాయలు అందిందా ఎక్కడ అందింది పైగా మీరు జగన్ గవర్నమెంట్ అన్నారు ఆర్థికంగా అప్పులు చేశాడు దివాళది ఇచ్చాడు శ్రీలంక చేశాడని మీరేం చేస్తూ ఉన్నారు మీరు అదే పనే కదా ఇవాళ ఎంతో ప్రాధాన్యత కలిగిన అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇచ్చిందే ఒక్క రూపాయి ప్రపంచ బ్యాంకు నుంచి పదహైదు వేల కోట్లు అప్పు హట్కో నుంచి పదకొండు వేల కోట్ల రూపాయల అప్పు మళ్ళీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి ఇస్తారంట ఇతర ఫైనాన్షియల్ నుంచి డబ్బులు వస్తాయి అన్నీ అప్పులే మరి ఏ రకంగా భిన్నమైందో దానికి వారే సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి అప్పు అయినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పు చేసి అప్పు కాదని నేను అడుగుతా ఉన్నా కాబట్టి ఏమంటే పెద్దగా మారలే పేరుకు డబుల్ ఇంజన్ సర్కారు తప్ప మీరు సాధించింది ఏమీ లేదు అప్పుల పాలవుతా ఉంది అలివి కానీ వాగ్దానాలు చేసి అధికారానికి వచ్చిన తర్వాత ఇప్పుడు వాగ్దానాలు అమలు చేయమంటే బీరువాలో డబ్బులు లేవని చెప్తున్నారు బట్ బీరువాలో డబ్బులు లేవనే విషయం చంద్రబాబు తెలియదాన్ని నేను అడుగుతా ఉన్నా సీనియర్ లీడరు అవునన్నా కాదన్నా రాష్ట్రంలో అందరికంటే సీనియర్ మీరే అన్ని పదవులు అనుభవించారు ఆర్థికంగా దివాళా తీసిందని మీరే చెప్పి ఇప్పుడు అధికారానికి వచ్చిన తర్వాత అలివి కానీ వాగ్దానాలు చేసి ఇప్పుడేమో బీరువాలో డబ్బులు లేవంటే అది ప్రజల్ని ఒక రకంగా చెప్పండి మబ్బే పెట్టడం తప్ప మరొకటి కానే కాదు కాబట్టి మేము స్పష్టంగా కోరుతా ఉన్నాం మీరు రెండు వేల నలభై ఏడు విజన్లు అవన్నీ పక్కన పెట్టండి ఆ విజన్ చూస్తే విజన్ విషయాలు అంతా పక్క చెప్పగానే ఒక మాట మాత్రం చెప్పదలుచుకున్నాం రెండు రెండు విజన్లో ఉండే అంశాలు ఇప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ మూడు వేల డాలర్లు ఉంది దాన్ని నలభై రెండు వేల డాలర్ పెంచుతామని చెప్పాడు నలభై రెండు వేల డాలర్లకి ఇరవై రెండేళ్ల తర్వాత నలభై రెండు వేల డాలర్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంటుంది అన్నారు యాక్చువల్గా ఒక డాలర్కి ఇప్పుడు ఎనభై ఆరు రూపాయలు అది ఇంక ఎంత పెరుగుతుందో తెలియదు చంద్రబాబు నాయుడు కాదు ఇలాంటి చంద్రబాబు నాయుడు వంద మంది వచ్చి తలకిందులు తపస్సు చేసిన రెండు వేల నలభై ఏడుకి నలభై రెండు వేల డాలర్లకు మాత్రం చేరుకోలేరు ఎవరు అంగీకరించరు అసలు ఆయన పక్కనుండే ఆర్థికవేత్తలు కూడా అంగీకరించరు కానీ దాన్ని చెప్తావు పైగా ఇంకోటి చెప్తాడు ఆయన చే చేయరా అనేది ఒకవైపు మీరు కార్పొరేట్లు ఊడిగం చేస్తూ ఉన్నారు మరోవైపు ఏమంటాడు రెండు వేల నలభై ఏడుకి పేద ధనిక వర్గాల మధ్య తారతమ్యాన్ని డిస్పారిటీస్ తగ్గిస్తాము అంట ఒకవైపు వాళ్ళ ఆస్తులు పెంచుతూ పేదవాడిని పేదరికంలో ఉంచుతూ నువ్వు పేద ధనిక వర్గాల మధ్య తారతమ్యం తగ్గిస్తామని చెప్తారు కాబట్టి ఏమంటే ఇవన్నీ ఊసుపోని కబుర్లు కబుర్లతో కాలక్షేపం చేసి రెండు వేల నలభై ఏడుకు నేను ఎట్లా ఉండనని చెప్పి చంద్రబాబు అని చెప్పుకుంటా అన్నాడు అంతకు తప్ప ఇందులో సాధించేది ఏమీ ఉండదు కాబట్టి ఏమంటే రాబోయే రోజుల్లో ఇవాళ ప్రభుత్వాలు మారుతున్నాయి కాబట్టి కార్పొరేట్ల పట్టు ఏమాత్రం కూడా తగ్గడం లేదు దానికి ఏకైక ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో అదానితో చేసుకున్న అగ్రిమెంటే ఉదాహరణ రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి అగ్రిమెంట్ చేసుకున్నాడు అదే సంవత్సరం గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకు ఉంటే నువ్వు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు చేసుకున్నావు అదే క్లియర్గా అందరికీ తెలుసు దాని పైగా ఏమి ఇరవై ఐదు ఏండ్ అగ్రిమెంట్ ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు మన ప్రజలపైన భారం పడుతుంది తర్వాత గుజరాత్లో ఉత్పత్తి చేసి అని ఇక్కడ అమ్ముతాడు ఆ రోజు అగ్రిమెంట్ ఊరికే చేసుకోలేదు లంచాలు తిన్నారు అని ఇవాళ మనం చెప్పడం కాదు న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు నమోదు చేశారు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు వాళ్ళందరూ కూడా లోతుగా పరిశీలన చేసి మరి ఎందుకు రద్దు చేయడంలే చంద్రబాబు నాయుడుని అడుగుతా ఉన్నా నువ్వు అధికారం లేనప్పుడు ఏమన్నావు స్మార్ట్ మీటర్లు రద్దు వద్దు అన్నావు లోకేష్ ఏమో స్మార్ట్ మీటర్లు పగలగొట్టమన్నాడు అదానితో అగ్రిమెంట్ చేశారు ప్రభుత్వం వినలే నేను హైకోర్టులో ఫైల్ ఫై ఫైల్ చేశా కేసు తర్వాత ఇవాళ ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు కూడా హైకోర్టులో కేసు వేశాడు కానీ ఇవాళ అధికారం లేకొచ్చిన తర్వాత చంద్రబాబు గారు సాక్షాత్తు అసెంబ్లీలో అదాని పేరు ఎత్తడానికి కూడా భయపడతా ఉన్నాడు అదాని పేరు కూడా చెప్పలేకపోయాడు కాబట్టి అంటా ఉన్నాం అదానికి ఊడిదం చేసే ప్రభుత్వం అది ఏ ప్రభుత్వమైనా ఒకటే అదానితో ఒప్పందం రద్దు చేయమంటే వివరాలు సేకరిస్తామంటాడు అరే అమెరికాలో ఉండేవాడికి వివరాలు తెలుస్తున్నాయి మరి కంప్యూటర్ ముందే కూర్చున్న చంద్రబాబు నాయుడికి వివరాలు తెలియడం లే కాబట్టి ఏమంటే అదానికి అబ్బానీలకు లొంగిపోయి ఇవాళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉంది కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్ అదే పనిలో పూర్తి స్థాయిలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు ఇవాళ వామపక్ష పార్టీలుగా కలిసి వచ్చే ఇతర ప్రజాతంత్ర పార్టీలు ప్రజా సంఘాలు శక్తులు వ్యక్తులు అందరిని కూడా కలుపుకొని ఈ దేశంలో లౌకికవాదాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం అదేవిధంగా దేశవ్యాప్తంగా కార్పొరేట్లకు వ్యతిరేకంగా ఇవాళ వారి దోపిడీకి వ్యతిరేకంగా ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున మన పోరాటాలకు సమాయత్తం కావాలి ఇవాళ అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో జరుగుతున్న సిపిఎం రాష్ట్ర మహాసభలు ఇరవై ఏడవ మహాసభలు జయప్రదం కావాలని మీరు తీసుకునే కార్యక్రమాలు తర్వాత మీరు చేసుకునే ఈ తీర్మానాలు ఇవన్నీ ఆమోదించిన తర్వాత మరోమారు ఉభయ పార్టీలము చర్చించుకొని రాష్ట్ర వ్యవస్థ ఉద్యమానికి కూడా సమాయత్తం అవుదాం తప్పకుండా పోరాటాల్లో కలిసిమెలిసి ఉండాలి పోరాటాల్లోనే కాదు అన్ని రంగాల్లో కూడా కలిసిమెలిసి ముందుకు సాగుదామని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను